నమస్తే అండి. ఇది ఏసురాజు డైరీ ఫామ్ అండి. అంటే ఆయన కూడా తీసుకురావడం అమ్మడం జరుగుతుంది. ఆయన మాటల్లోనే మనం విందాం, ఏ క్వాలిటీ గేదెలు తెచ్చారు, ఎలా ఉన్నాయి, ఆయన దగ్గర ప్రైజులు ఎలా ఉన్నాయి ఏంటి, ఇవన్నీ అడుగుతారండి. అడిగిన తర్వాత ఎలా ఉంది ఏంటన్నది మనం చూసి రేట్లు మాట్లాడదాం. నమస్తే అండి ఏసురాజు గారు.
నమస్తే అండి, నా పేరు యేసురాజు.
ఆ,
యేసురాజు డైరీ ఫామ్ మాట్లాడుతున్నాం. DK డైరీ ఫామ్ అది. తర్వాత ఇప్పుడే కొత్తగా వచ్చిందన్న లోడిది.
ఆ,
నన్ను ఇంకో స్టాక్, కొత్త స్టాక్ ఇది. ఇప్పుడు సుమారు 10 గేదెలు తెచ్చాం.
ఉమ్.
లోడ్ దిగింది. ఒక్కొక్క గేదె వచ్చి క్వాలిటీ తీసుకోండి అన్న, టాప్ క్వాలిటీలు.
ఇప్పుడు ఏ ఏ రేట్ల నుంచి ఏ రేట్లు ఉంటాయండి మీ దగ్గర?
మా దగ్గర 1,10,000 నుంచి 1,30,000, 1,40,000 దాకా ఉంటాయన్న బర్రెలు రేట్లు.
1,30,000 నుంచి 1,40,000 వరకు ఉంటాయండి రేట్లు.
రేట్లు. అవును.
ఏ క్వాలిటీ ఉంటాయండి?
పూటకి 17 నుంచి 14 లీటర్లు, రోజుకి 7 నుంచి 14 లీటర్లు వచ్చి గేదెలు ఉంటాయన్నా.
ఆ, 14 లీటర్ల పాలు ఇచ్చి రోజుకి.
రోజుకి 14 లీటర్లు ఇస్తాయి. ధర వచ్చి 1,10,000, 1,40,000 దాకా రేట్లు ఉంటాయి.
1,10,000 నుంచి 1,40,000, 1,60,000, 1,50,000, 1,20,000, 1,30,000 ఆ రేట్లో ఉంటాయి.
ఆ రేట్లు ఉంటాయి. తర్వాత వచ్చి మీరు మా స్క్రీన్ మీద నెంబర్ పెడతాం, మీరు డైరెక్ట్ వచ్చి ఫోన్ చేసుకుని బోకర్లు కానీ లేకపోతే వచ్చి డైరెక్ట్ మాట్లాడుకుని తీసుకొచ్చి మధ్యలో ఎవరు కూడా ఉండరు.
ఉమ్,
ఇక క్వాలిటీ చూడండి, టాప్ క్వాలిటీ.
ఉమ్.
గేదెలు కూడా అలాగే ఉంటాయి.
ఇప్పుడు డైరెక్ట్ మీ దగ్గరికి వస్తే ఎంత తగ్గించి ఇస్తారండి?
మా దగ్గరికి వచ్చి మీరు మధ్యలో ఎవరు లేకుండా వస్తే మీకు గేదె కానీ మినిమం 20,000 తేడా వస్తాయి. మధ్యలో ఎవరన్నా పెట్టుకుని వస్తే 20,000 పెరిగిద్ది.
20,000 పెరుగుద్ది.
బోకర్లలో ఉంటే అలా మా దగ్గరికి వచ్చి మీరు డైరెక్ట్ వచ్చి మాట్లాడుకుని 15 రోజులు గ్యారంటీ అన్న మా దగ్గర మీకు బర్రె ఇచ్చిన తర్వాత 15 రోజులు దాకా మీకు ఎటువంటి తేడా వచ్చినా మీకు లెటర్ రాసిస్తాం.
ఆ.
20 రోజుల లోపల మీకు ఏమన్నా పోలేకపోయినా ఏదేమో పోయినా మళ్ళీ గేదె ఆపోజిట్ మారుస్తాం, ఏరే గేదె చేస్తాం అన్నా.
బండి మీద ఉందా? బండి vehicle transport.
Transport free transport అయినా ఒక 5 బర్రెలు తీసుకుంటే ఫ్రీ ట్రాన్స్పోర్ట్, 5 గేదెలు తీసుకుంటే డీజిల్ నిమిత్తం రిటర్న్ బండి పెట్టి పంపుతాం.
ఆ, ఆ,
ఒక 5 దాటి తీసుకుంటే ట్రాన్స్పోర్ట్ అంతా మాదే.
ఆ,
మీకు ఎటువంటి ట్రాన్స్పోర్ట్ ఖర్చు పడతాం. మీరు కూడా మీ బండి పెట్టి ఎక్కిస్తాం.
ఆ.
మీరు కొనుక్కున్నాక కూడా తీసుకెళ్తే సరిపోతుంది.
ఓకే ఓకే అండి.
ఇక చూడండి అన్న, మాది నిన్న దిగింది లోడ్ కొత్తగా. హై, చ చ. క్వాలిటీలో చూసి పని ఉంటుంది, టాప్ క్వాలిటీ ఇది.
ఒకసారి మీ అడ్రస్ చెప్పండి.
మా అడ్రస్ వచ్చి ఈస్ట్ గోదావరి జిల్లా జగ్గంపేట మండలం. జగ్గంపేట వస్తే పక్కన 2 కిలోమీటర్ ఉంటుంది మాది అడ్రస్. మీరు జగ్గంపేట కానీ రాయపేట కానీ వచ్చి ఫోన్ చేస్తే మీరు రిసీవ్ చేసుకుంటాం, వేసుకుంటాం,
రిసీవ్ చేసుకుంటారా? ఇక్కడ వాళ్ళు వండడానికి ఫుడ్, రూము అన్నీ ఇస్తారా మీరు?
అన్నీ ఇస్తామన్నా. మా దగ్గరికి వచ్చి మీరు ఎన్ని బర్రెలు అయితే 2 పూటలు పాలు చూసుకోవచ్చు, 3 పూటలు చూసుకోవచ్చు. ఇక్కడ రూమ్ ఉంది, చూసుకుని మీ అన్న పాలు ఇచ్చిన తర్వాత మీరు తీసుకెళ్ళచ్చు.
ఓకే అండి.
మీకు ఎటువంటి ఇబ్బంది లేదు.
ఓకే అండి. ఓకే అండి.
3 పూటలు పాలు చూసుకుని తీసుకెళ్ళచ్చు.
ఓకే అండి. చూస్తున్నారు కదా.
మాది స్కీమ్ మీద నెంబర్ పెడతాను, మీకు ఎవరికైనా కావాలనుకుంటే మా ఆ స్కీమ్ మీద ఫోన్ చేసి రావచ్చు.
ఓకే అండి. ఓకే అండి.